Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మూవీ అయితే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. ఆ మూవీ మాత్రం ఫస్ట్ టైం srikanth reddy ఇంత యాంగిల్ లో చూపిస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా చూపించాడు. ఫైటింగ్ నాకు ఆయన తొడలు, ఆయన బాడీ ఫిజిక్, ఇంకోటి ముద్ర సీన్ అయితే బాగా నచ్చిందండి. నాకు కూడా ఎవరైనా పెరుగులు నాకాలనిపించింది. కానీ నిజంగా చెప్పాలంటే 5 సార్లు నాకిండు పెరుగులు అయితే. నేను కాదండి, నేను ఎక్కువ నాకు దాన్ని పెట్టలేదు, హీరోని వేరే ఉంది. కానీ 5 సార్లు పెరుగులు అయితే బాగా జుప్పాడండి. నాకు ఆ సీన్ అయితే మళ్ళీ మళ్ళీ చూడను. బెడ్ సీన్ ఉంటది, బెడ్ మీద వండుకుంటాడు, ఆ సీన్ కూడా బాగుంది. అంటే ఆ నిజంగా ఫస్ట్ నైట్ చేస్తే రియల్ గా చూపించాడు, కొంచెం కనబడ్డది. ఏంటంటే ఆయన తొడలు పంజలు బాగా బాడీ బాగుంది. ఈ హీరోయిన్ కూడా ఎక్స్ప్రెషన్ మస్తు ఇచ్చిందండి. నువ్వు రా కిందికి, ఏరుకోదు. హీరో నేను కాదు, నెక్స్ట్ మూవీలో నన్ను పెడతాడు. కానీ దాంట్లో మొత్తం ఇట్లా నాకాడు హీరో పెరుగులు అవి చాలా బాగా నచ్చింది. నేను కూడా రోజు పోయి ఏమన్నా పెరుగులు నాకుతా జరగండి.
వెళ్తే ఇంటికి వస్తాం లాకు, ఏమన్నా ఇచ్చిందా హీరోని లిప్ లాకు, లిప్ లాకు, అది చూసి పబ్లిక్ షాకు.
చొక్కా మీద చొక్కా, lorry సినిమా సూపర్ హిట్ పక్కా, బ్లాక్ బాస్టర్ సినిమా సూపర్.
అన్నా దీపావళికి ఇంటికి వస్తాం లైటింగ్. ఈ సినిమా చూసాక హిట్ అని కొట్టుకుంటారంతా fighting fighting.
Thank you so much. Response కొత్త ఉంది. జనాలు చూపి ఎంతమంది ఉన్నారు, జనాలు చూపి, అది విషయం. అండ్ ప్రతి వారం సినీ ప్రేమికులు ఒక మంచి సినిమా వచ్చినప్పుడు సపోర్ట్ చేస్తారు. నా సినిమా చాలా బాగుంది, visual wonder and never before ఇటువంటి కథ చూడలేదు తెలుగులో. టెంప్లెట్ కొత్తగా ఉంటుంది, టెంప్లెట్ పాతగా ఉంటుంది తప్ప కథ వేరు. అండ్ నాకు చాలా హ్యాపీగా ఉంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది సినిమా. ఎలా చాలు చాలు. Thank you so much, love you all. Save one word. Hit talk చెప్పి మరి హిట్ కొట్టాం. srikanth reddy ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది చెప్పు.
Lorry Chapter 1 ఇప్పుడే చూశాను, srikanth reddy అన్న హీరోతో. ఇంతవరకు మేము యూట్యూబ్ లో ప్రాంక్ సూపర్ స్టార్ నే చూసాము. ఈ సినిమాతో ఒక ఆంధ్రప్రదేశ్ కు ఒక హీరో పరిచయం అయ్యాడు. ఒక చిన్న లెవెల్ నుంచి వచ్చి బ్లాక్ బస్టర్ కొట్టాడు. సినిమా అయితే ఫాబులస్. 9 ఫైట్స్ ఉన్నాయి, 5 సాంగ్స్ ఉన్నాయి. Every song ultimate, fights are blockbuster. Every scene కూడా కేజీఎఫ్ ప్రభాస్ స్టైల్లో ఉన్నది.
క్రేజ్ ఉంది బ్రో, అసలు బట్ట చింపుకునేటట్టు ఉంది బ్రో. క్రేజ్ ఉంది బ్రో, అసలు మస్ట్ Watch మూవీ. అలా మూవీ చూడడానికి రాదు బ్రో, మూవీ చూడడానికి రాదు బ్రో వాళ్ళకి.
యాక్టింగ్ మొత్తం natural bro, crazy acting bro, crazy acting అనేది. డాన్సింగ్ కూడా స్టెప్స్ అనేది చాలా సింక్ లో మా బాగుంది బ్రో, చాలా క్రేజీ.
ఓవరాల్ గా ఎలా ఉంది అసలు? ఓవరాల్ గా ఎలా ఉంది సినిమా?
ఓవరాల్ చింపేశాడు బ్రో, చింపేశాడు అసలు, క్రేజీ ఉంది బ్రో, Crazy, must watch.
క్రేజీ ఉందా? BGM కానీ అన్ని ప్రతి ఫస్ట్ హాఫ్ సెకండ్ ఓవరాల్
మొత్తం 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 క్యారీ బాగా చేశాడు మూవీ, బాగా అనేది మూవీ అనేది బాగా క్యారీ చేశాడు. సూపర్ ఉంది బ్రో, మస్ట్ Watch movie.
అలాంటిది ఒక కామన్ మ్యాన్ గా వచ్చి ఒక ప్రాంకులు చేసుకుంటూ ఒక యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బులతోటో లేకపోతే ఎలా చేసాడో మనకు తెలియదు, కానీ ఈ రోజు ఐమాక్స్ లో సినిమా వేసాడు. సో సినిమా 3 గంటల సినిమా, ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం అదిరిపోయింది చెప్పాలంటే. సో ఏదో అలలు ఆడించేయకుండా ఉన్న బడ్జెట్ లో ఎక్కడ బోర్ లేకుండా ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా సెకండ్ హాఫ్ అయితే మాత్రం ఫైట్లు అయితే మాత్రం ఇంకా వస్తూనే ఉన్నాయి ఫైట్లు. సో ఒక మంచి స్టోరీ లైన్ ఎంచుకున్నాడు. ఒక మన పుష్ప రేంజ్ లో ఒక లారీలో ఒక లోడ్ వెళ్తా ఉంటది, దాని చుట్టూ నడిచే కథ, దీని మధ్యలో వచ్చే మంచి సాంగ్స్, మంచి లవ్, దానికి తగ్గట్టుగా ఏ సర్టిఫికెట్ అంటే మీకు అర్థమై ఉంటది. సో ఎలా అంటే మనం ఒకటే మెచ్చుకోవాలి ఏంటంటే ఈ రోజుల్లో సినిమా తీసి థియేటర్ వేయడం చాలా కష్టం. అలాంటిది మన srikanth reddy నిజంగా గ్రేట్ అని అనుకోవాలి. సినిమా హిట్టా పట్టా సంగతి పక్కన పెడితే తన ప్రయత్నం నెరవేరింది. సో ప్రతి వాడికి డైరెక్టర్ అనేవాడికి యాక్టర్ అనేవాడికి ఒక కళ ఉంటుంది స్క్రీన్ మీద చూసుకోవాలని. సో మనోడు కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు. ఈ రోజు చాలా హ్యాపీగా ఉన్నాడు చెప్పాలంటే, ఎందుకంటే ఎక్కడ డిసప్పాయింట్ లేదు. థియేటర్ మొత్తం ఫుల్ అయిపోయింది. అందులో చాలా మంది తన డబ్బులు పెట్టుకుని తన అభిమానులు తన ఎవరైనా వచ్చిన ఉన్నా తన సినిమా చూడాలని స్వచ్ఛందంగా, నేనైతే సినిమా ఏంట్రా ఇంత హైప్ తీసుకొచ్చాడు, ఏముంది ఏముందని చూడడానికి అయితే వచ్చాను. సో నాకైతే నిజంగా చెప్తున్నాను, కష్టపడ్డాడు, ఒక్కడే కష్టపడ్డాడు. నాకు అనిపించింది ఏంటంటే ఎవరైనా సరే ఒక్కసారి థియేటర్లో వేయాలని ప్రతి ఒక్కడు కోరుకుంటారు. ఈ సినిమా చూస్తే తొందరగా నెరవేరిపోతుంది. ఓవర్ గా సినిమా అయితే మాత్రం ఓకే, బాగుంది సినిమా, నాకు నచ్చింది అంతే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.